Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
ముగ్గురు బండ్ల మీద తిరిగితే మాత్రం కంపల్సరీ మీ మీద ట్రిపుల్ డ్రైవింగ్ కి దానికి తగ్గట్టు కేసు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఫైన్స్ కూడా అంతకు ముందులాగా తక్కువ ఫైన్స్ కావు, 10,000 రూపాయల ఫైన్ ఒక్కసారి దొరికితే. ఏవైనా కూడా ఫైన్స్ అనేవి పెరిగాయి. సో ఆ పెరిగిన ఫైన్స్ అనేవి ఇంపోజ్ చేయడం జరుగుతుంది. మీకు కట్టుకోవడం కూడా ఇబ్బంది. అట్లా అన్నెసరీగా హెల్మెట్ లేకుండా కానీ, లేకపోతే ముగ్గురు తిరగడము బండ్ల మీద, ప్రాపర్ పేపర్స్ అనేవి లేకుండా, నంబర్ ప్లేట్స్ ఉండట్లేదు. ముందు ఉండదు నంబర్ ప్లేట్, వెనక ఉండదు నంబర్ ప్లేట్. మరి బండి ఎవరు అన్నట్టు? ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి చాలా బండ్లు ఉన్నాయి నంబర్ ప్లేట్ లేకుండా. ఎందుకుంటాయి ఇట్లా నంబర్ ప్లేట్ లేకుండా బండ్లు ఎందుకు ఉంటాయి? ఫోల్డ్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ ఇంకా కేసు పడుతుంది మీకు, స్టేషన్ మీ కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. నంబర్ ఫోల్డ్ చేయడం ఏంటి? నిన్ననే ఫోల్డ్ అయింది మేడం, మొన్ననే ఫోల్డ్ అయింది అని అంటారు. ఎందుకు ఫోల్డ్ అవుతుంది? మీరు ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అవుతుంది. సరే, ఏదన్నా తగిలి ఫోల్డ్ అయితే మరి ఇమీడియట్ గా మళ్ళీ స్ట్రైట్ గా చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు సీజ్ చేసిన వెహికల్స్ లో ఎన్నిటికీ నంబర్స్ లేవు చూడండి. నంబర్ లేకపోతే అది ఎవరిది అన్నట్టు బండి మరి దొంగతనం చేసి తీసుకొచ్చారా? ఆ కన్సర్న్ ఎవరైతే ఉంటారో నంబర్ ప్లేట్ లేవో వాళ్ళు ప్రాపర్ పేపర్స్ ఇవ్వకపోతే వాళ్ళ మీద థెఫ్ట్ కేసు పెట్టేసేయండి. దొంగతనం కేసు పెట్టేస్తే రిమాండ్కి వెళ్తారు.